ఇప్పుడు జనరల్గా చూసుకుంటే టీనేజర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ ఏదైనా ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళారంటే చెక్ చేసే థైరాయిడ్ ఉందా లేదా అని చెప్పేసి.
అవును,
అంత బాగా జనాలకి ఎక్కువైపోయింది థైరాయిడ్. సో థైరాయిడ్ని కంట్రోల్లో ఉంచుకోవాలి.
అవునమ్మా.
అసలు థైరాయిడ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఫస్ట్ చెప్తా.
కంట్రోల్లో ఉంచుకోవడానికి ఏం చేయాలి? Home remedies.
First thing thyroid most important ఏందమ్మా, స్ట్రెస్ అండ్ టెన్షన్ వల్ల థైరాయిడ్ వస్తుంది, నెంబర్ 1.
Okay.
Thyroid రాకుండా ఉండాలంటే మేమేం చెప్తున్నాం మా వెల్నెస్ సెంటర్లో రెండు చుక్కల నెయ్యి, ఆవు నెయ్యి, preferably cow ghee, 2 drops left, 2 drops right పడుకుంటప్పుడు వేయడం వల్ల ఉన్న థైరాయిడ్ ప్రాబ్లం కంట్రోల్ అయిపోతుంది. గురక ఉండదు, స్నోరింగ్ ఉండదు, నిద్ర బాగొస్తుంది, సౌండ్ స్లీప్ ఉంటుంది, నిద్రలో డిస్టర్బెన్స్ ఉండదు. ప్లస్ ఈ నోస్ బ్లాక్, చాలామంది పిల్లలకు పెద్దవాళ్లకు నోస్ బ్లాక్ ఉంటుంది, కోల్డ్ ఉంటుంది. 2 drops of cow ghee left side, right side వేసి పడుకోవడం వల్ల it got 110 benefits are there, even including for thyroid. ఇంకోటి థైరాయిడ్ గురించి I'm telling to do some thyroid exercises. మాతో పాటు మీరు కూడా వీలుంటే చేయండి. ఇలా keep the hands like this, do like this, this a thyroid gland.
Sure. Okay.
ఇలా రోజు ఒక 5 times 6 times ఇలా చేయాలి.
Okay. Okay.
చేసి ఇలా 5 times 6 times చేసేసి this lobe, రెండు లోబ్స్ ఉంటాయి. Then you do like this, 1 2 like this, so that our thyroid gland will be stimulated.
Okay.
Plus Multani మట్టి అని ఒకటి ఉంటుంది, ముల్తానీ మట్టి. Just put Multani mitti and put little water, make a pack and put on thyroid, so that it helps thyroid function పెరుగుతుంది. మా దగ్గర స్పెషల్ మెడిసిన్స్ ఉంటాయి, దాంతోనే మేము థైరాయిడ్ ప్యాక్ చేస్తాం, థైరాయిడ్ మసాజ్ చేస్తాం. We have ఒక 2 months టైంలో somebody is having a thyroid problem, we are reversing the thyroid. Afterwards, they need not take the medicine for lifetime.
Okay.
We are doing in our wellness center. So we do what we do is we activate the thyroid gland. So first we test చేస్తాము what is the TSH level and all.
Okay.
Accordingly, our doctors team will, or yoga, we have got yoga masters are there, acupuncture, we have got a 10 and about 40 to 50 specialties under one roof. Like allopathy hospital, they got a cardiology, so many other departments. We have got a nature cure doctor, acupressure doctor, leech doctor, and chiro doctor. So many, all are natural.
Okay.
So all are, anybody having any problem, we try to help them with the natural therapies.
Okay.
Like this.
So first ఏంటి, ఆవు నెయ్యిని రెండు పడుకోబోయే ముందు రెండు వైపులా వేసుకోవాలి.
Okay, at least 2 drops వేయడం వల్ల. Plus we tell to do the thyroid.
Okay. Exercise.
And another last important thing is dhania.
Okay.
ధనియాలు చాలా ఎఫెక్టివ్ ఉంది థైరాయిడ్ స్టిమ్యులేషన్ గురించి. ఒక చెంచా ధనియాలు వాటర్లో నైట్ నానబెట్టి ఒక గ్లాస్లో నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని బాయిల్ చేసి దాన్ని డికాక్షన్ తీసుకోవడం వల్ల థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ అయిపోతుంది. And very very effective.
Okay.
మా పేషెంట్స్ రెగ్యులర్గా తీసుకుంటున్నారు. దాని బదులు థైరాయిడ్ ట్యాబ్లెట్స్ మెల్లమెల్లగా మానేస్తున్నారు.
Great sir.